హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా పదహారు రోజుల పండగ అయితే అలా ఎందుకు జరిగిందని మీరు అడుగుతారు కాబట్టి అందుకని చెప్పేసి అయితే మేము ముందే చెబుతున్నాం అనమాట. ఎందుకంటే అప్పట్లో అసలు ఇలా జరిపేవాళ్ళు కాదంట. మా ఇళ్ళలో మా నాయనమ్మ చెప్పింది, వాళ్ళని అడిగితే మాకు ఏం లేవమ్మా, పొంగలు పెట్టుకొని తినడం లేదా పొంగలు పోయి ఇంట్లోనే ఉంచుకోవడమే, మాకు అప్పుడు పదహారు రోజుల పండుగని ఏనా ఏం లేవు, ఇప్పుడు మీరు జరిపితే చూడటం మా అమ్మోళ్ళకి కూడా లేదంట, అసలు ఎవరికి ఏం చేయరంట. అందుకని చెప్పేసి అయితే ఇంకా అలానే చేసుకున్నాం. కాకపోతే మా అమ్మోళ్ళు పిలిచేవాళ్ళే, పాస్టర్ వాళ్ళని పిలిచి నాది బావ జరిగింది చూడు అలానే జరిగింది. కాకపోతే వాళ్ళకి కూడా అంటొచ్చిందంట, అంటే పాస్టర్ వాళ్ళ అమ్మ అనే వాళ్ళు చనిపోయారంట. అంట్లో ఏ శుభకార్యాలకి వెళ్ళకూడదు కదండి, అందుకని చెప్పేసి అయితే చెప్పలేదు. చెప్పినా కానీ ఒకవేళ రాలేమనుకుంటారేమోనా, చెప్పారు వెళ్ళలేదని వాళ్ళు బాధపడతారని మా అమ్మ కూడా చెప్పలేదనమాట. ఇంకైతే ఇంకా అందరూ పొంగలు పొంగిచ్చాము. ఇంకా పిల్లోళ్ళ ఏమిటి కూడా ఎవరు వచ్చారు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మా ముగ్గురు వచ్చారనమాట. ముగ్గురు వాళ్ళు ముగ్గురు వచ్చి తిని వెళ్ళారు, ఎమ్మటనే వచ్చి వెళ్ళే వెళ్ళిపోయారనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళు నిద్ర చేయడానికి వెళ్ళాలి, దానికి తీసుకుపోతారు. ఇంక మా ఇంట్లో కూడా బాగానే కుదిరినాయి, అంతా బాగానే ఉంది. ఇంకా పొంగల్ కూడా బాగానే జరిగింది. ఇంకా మాకు అలాంటి అచ్చుబాటు లేవు, అలా జరుపుకోరని చెప్పేసి అయితే మా ఇంట్లో జరపలేదు. కానీ ఉన్నంతలోనే చేసుకున్నాం అనమాట, ఇంట్లో ఇంట్లోనే. చదివాక నల్లబోసులు వాళ్ళు వచ్చి ఎక్కించలేకి ఎవరు రావట్లేదంట. వాళ్ళ ఇంట్లో ఇంకా పిల్లల తరపున రాలేదనమాట. ఇంట్లో వాళ్ళే వస్తాంలే అమ్మా ఇంకెందుకు అనేసరికి మా పిన్ని వాళ్ళే గుచ్చి, ఇంక మా పిన్ని చూపించాను కదండి, మా పిన్నియే గుచ్చిందని, మా పిన్నియే గుచ్చి ఎక్కించి వేసారనమాట. ఇంకా ఎమ్మటనే వేసేసాడు, ఎక్కువసేపు ఉండకూడదని చెప్పేసి అయితే. ఇంకా వేసేసిన తర్వాత ఇంక వాళ్ళు కాసేపు అట్టట్టుండి ఇంక వాళ్ళు వచ్చి తిని వెళ్ళిన తర్వాత మళ్ళీ మా పనులు మేము చేసుకున్నాము. ఇంకా అంతకు మించి అంతకంటే ఎక్కువ ఏం జరగలేదు. ఇంకా మాకైతే ఏంటంటే ఇంకా మా మీ అన్న కూడా అంతే జరిపారు కదా, మాలాగే జరిపారు. అందుకని చెప్పి ఇదే లాస్ట్ అని చెప్పేసి అయితే మా మామయ్యలు కూడా మళ్ళీ లాస్ట్ అని చెప్పేసి ప్రార్థన పెట్టించారనమాట. కానీ మా అన్నయ్యది మేము అట్లా అనుకోలేదు, బాగానే జరిగింది అనుకున్నాం. కాకపోతే లాస్ట్కి అలా అంటూ వచ్చి ఇంకా ప్రార్థన పెట్టించుకోలేదు. కాకపోతే ఇంక మా అన్నయ్య ఒక్కడే కదండి ఇంక లాస్ట్, లేకపోతే ఇంక మొత్తం జరిపించుకునే వాళ్ళమే. ఇంకా అలా వచ్చేసరికి ఇంకా టైం అలా వచ్చేసరికి ఇంక కుదరలేదు. ఇంకా లేకపోతే ఇంకా గ్రాండ్ ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఏదో పండగ ఉండిద్దా
అని వాళ్ళని కాపురం తీసుకొస్తాను.
కాపురానికి తీసుకెళ్తారు కదా, అది బాగానే చేస్తారు. ఇంకా అది అనేది ఎట్టో నాకు కూడా చేశారు కదండి. నాకైతే మా అమ్మ స్వీట్ తెచ్చారు, బావలేమో గిన్నెలు తెచ్చారు. ఇంకా మేము తెచ్చిన కాయల్ని ఇంకా ప్యాక్ చేసి గిన్నెలో పెట్టి మా వాళ్ళకి పంచాలన్నమాట. అలానే రేపు వాళ్ళకి కూడా అంతే, వాళ్ళ అమ్మోళ్ళు స్వీట్ తెస్తే ఇంక మా అమ్మోళ్ళకి గిన్నెలు తెస్తారనమాట. గిన్నెలు తెస్తే వాళ్ళకి పంచాలి. ఇంకా అంతకు మించి ఇంకెక్కువ ఏం జరగదు, ఇంకంతే. అది కూడా గ్రాండ్గానే బంతి పెట్టి గ్రాండ్గానే చేయాలి కొంచెం. ఇది ఎట్లా చేయాలనుకున్నాం కానీ ఆగిపోయింది.
కాపురాన్ని అయితే ఇంకా గ్రాండ్గా చేస్తాం. ఇంకా అయితేనే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా వీడియో కూడా మీకు వచ్చేసిద్ది, రెండు క్లిప్పులు పెడతాము. పొద్దున్నే లేచి ఇంక వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి తీసుకెళ్ళారు. సోమవారం అయితే ఇంక మంగళవారం ఒక నిద్ర వచ్చిద్దని, లేదా ఐదు నిద్రలు అయితే శుక్రవారం ఆడపిల్లల్ని పంపించకూడదని చెప్పేసి అయితే మన ఇంటికాడ నుంచి ఏ రోజైనా వెళ్ళొచ్చంట. పిల్లలు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు మాత్రం శుక్రవారం పంపిరంట, మంగళవారం పంపిరంట. వాళ్ళు ఐదు నిద్రలు అయిపోయిన తర్వాత శనివారం పంపిస్తామన్నారు. సరే అని చెప్పాము. వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా మొత్తానికి అందరికీ హాయ్ అనమాట. నిన్న కామెంట్లు వచ్చినాయి. నిన్న ఎవరికో ఒక ఆమెకైతే బావా హాయ్ చెప్పమన్నాడు. ఎవరి పేరు బావా? మామూలుగా చెప్పా, అది కాదు, మామూలుగా ఒక అమ్మాయికి మాకు హాయ్ చెప్పమని కామెంట్లు పెట్టింది అనమాట.
సౌమ్యనా?
అందుకని చెప్పేసి అయితే మేము హాయ్ చెప్పాము. హాయ్ చెబితే ఇంక అందరు కామెంట్లు పెట్టారు, ఏంది నాకు హాయ్ చెప్పలేదు, నాకు హాయ్ చెప్పలేదు, మా కొడుక్కి హాయ్ చెప్పలేదు, మీరు హాయ్ చెబితే నా కొడుకు చూపించాలనుకున్నాను, మీరు చెప్పలేదు అని చెప్పారు. అండ్ పేరు పేరుని చెప్పాలంటే ఇంక అందరు అలానే కామెంట్ పెడతారండి. ఈ మాత్రం అందరికీ హాయ్ అనమాట. పేరు పేరుని చెప్పాలంటే దీంట్లో చాలానే ఉన్నాయండి. ఇంకో ఇద్దరు ముగ్గురు అలా పెట్టారు. అలా పెడితే ఇంక నెక్స్ట్ ఇంకా పది కామెంట్లు వస్తాయి మా చెప్పలేదు ఏందని. అందుకని చెప్పేసి అయితే మా ఇద్దరి తరపున అందరికీ హాయ్ అనమాట. నువ్వు కూడా చెప్పా.
హాయ్ అందరికీ హాయ్ అండి.
అది అందరికీ
మన లవ్లీ సబ్స్క్రైబర్స్ అందరికీ, మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్ హాయ్ హాయ్.
వాళ్ళ కొడుకులకి కూతుర్లకి అందరికీ హాయ్. ఇంక పేరు పేరుని చెప్పలేదు అనుకుంటే ఒకళ్ళ పేరుని చదివితే వాళ్ళ పేరే హాయ్ చెప్పావు, మా పేరు మీద హాయ్ చెప్పలేదు అని హర్ట్ అవుతారు. అందుకని చెప్పేసి అయితే మేమైతే ఇంకా అందరికీ హాయ్ చెబుతున్నాము. ఇంకా ఎలా విషయం ఏంటంటే సరేనండి, ఇంక మా అన్నయ్యలు అయితే ఇంక వాళ్ళ అత్తలూరు అయితే వెళ్తున్నారని చెప్పేసి అయితే ఇంక రెడీ అయ్యి బట్టలు సర్దుకుంటున్నారనమాట. మా అన్న ఏం దశకు ఫోన్ నొక్కుతూ ఉంటే ఇంక మా వదిన బట్టలు సర్దుతూ ఉంది. మొహంలో కళ వచ్చిందండి మా అన్నయ్యకి వాళ్ళ అత్తలూరు పోదన్నా.
ఈ బ్యాగ్ మీద ఏమే పెట్టండి చెక్కమని.
పోతున్నారా? నేను ఇద్దరు నవ్వుతానేది పోతున్నా. మా వదిన కూడా బాగా హాయ్ చెప్పండి ఇద్దరు. నువ్వు చెప్పు.
సర్లే పావే,
పేరలాలు పూసలేక మా అన్నయ్యకి ఏం అర్థం కావట్లేదు.
సర్లే రామే.
చాలా సరే పండి. వాళ్ళ అత్తారింటికి బయలుదేరిపోతున్నానండి ఇంకా. జాగ్రత్త, తిని బొబ్బోకుండా నిద్రపో.
కొత్త కలర్ బాగా పడుతుంది.
మొహం పట్ల సక్క బాగా
అది గడ్డమే పడుతుంది.
బాగానే బాగానే.
రావే బయటికి.
ఏ అమ్మాయి మీ బావాలు కానీ పోతున్నారు.
మీ వాడిని బయటికి.
అదిగో ఇటు నుంచే పడేది. అదిగో ఏమో పడి సావట్ల.
జాగ్రత్త.
ఏడికి? సరే జాగ్రత్త.
ఇటు
జాగ్రత్త.
బాయ్.
దగ్గర పోయి
బాయ్ బాయ్ చెప్పమ్మా. అన్నయ్య బాయ్ చెప్పు.
ఫోటోలో తీ, ఫోటోలో ఆటోలు కూర్చున్నారు దగ్గర పో.
ఆ? ఏనాది వచ్చిందక్క.
పోరేమే. బాయ్ చెప్పు,
ఆ,
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు,
జాగ్రత్త, వెళ్ళి ఫోన్ చేయి.
బాయ్.
బాయ్ చెప్పు, బాయ్. బాయ్. జాడ పోతారని చూస్తున్నాడు.